పురాణాలలో చాలా అరుదుగా వినిపించే కథలు మనల్ని ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తాయి. అంతేకాకుండా అవి ఆసక్తికరంగా కూడా ఉంటాయి. అటువంటి విషయాల గురించి మరింత తెలుసుకోవాలనిపిస్తుంది. అలాంటివే మన పురాణాలు. కానీ కొన్ని వాస్తవానికి జరిగిన వాటిని కూడా మనకు పెద్దగా ఎక్కడా వివరించలేదు. అలాంటిదే శివుడి యొక్క సోదరి జీవితం. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదూ, శివుడికి సోదరి ఉండటం ఏమిటి అని. నిజమే, శివుడికి ఒక సోదరి కూడా ఉంది. మరి ఆమె యొక్క ఆసక్తికర కథ ఏంటో, అలాగే ఆమెను పార్వతీదేవి కైలాసం నుంచి ఎందుకు పంపించిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఇంకా కథలోకి వెళితే శివపురాణంలో శివుడి సోదరికి సంబంధించిన ప్రస్తావన ఉంది. ఈ పురాణం ప్రకారం శివుడి సోదరి పేరు అశావరి. పార్వతీదేవి కోరిక మేరకు ఈమెను సృష్టించాడు. ఎందుకంటే ఒకసారి కైలాసంలో ఉండే పార్వతీదేవి శివుడితో, మీరు ధ్యానంలో ఉన్నప్పుడు లోకకార్యాలు చక్కబెట్టే సమయంలో తాను ఒంటరిగా ఉంటున్నానని, తనతో కబుర్లు చెప్పటానికి, తన ఆలోచనలను పంచుకోవటానికి నాకు ఒక్క ఆడపడుచు కూడా లేదని చెప్పి బాధపడింది. అప్పుడు శివుడు సత్యలోకంలో ఉండే సరస్వతి తనకు చెల్లెలితో సమానం కాబట్టి తాను ధ్యానంలో ఉన్నప్పుడు సరస్వతీదేవితో కాలక్షేపం చేయమని చెప్పి పార్వతీదేవితో అన్నాడు. పార్వతీదేవి సరస్వతి తన భర్త అయిన బ్రహ్మతో కలిసి సత్యలోకంలో ఉంటుంది కదా, అలా రోజంతా తనతో సరస్వతీదేవి ఎలా ఉండగలదు అని చెప్పి పార్వతీదేవి వద్దు అని అంటుంది. అప్పుడు శివుడు బాగా ఆలోచించి అచ్చం తనలాగే ఉండే అశావరిని సృష్టించాడు. ఆమెను జాగ్రత్తగా చూసుకోమని పార్వతీదేవికి చెప్పి శివుడు ధ్యానం చేసుకోవడానికి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అశావరి చూడటానికి పరమశివుడిలాగానే పెద్ద పెద్ద కేశాలతో జంతువుల చర్మం కప్పుకుని ఉంది. కానీ ఆమె పాదాలు మాత్రం పగిలి ఉన్నాయి. ఇక పార్వతీదేవి అశావరికి చక్కగా స్నానం చేయించి కొత్త దుస్తులను ఇస్తుంది. తర్వాత అశావరి నాకు ఆకలిగా ఉందని భోజనం పెట్టమని పార్వతీదేవిని అడుగుతుంది. వెంటనే పార్వతీదేవి చిటికలో రుచికరమైన భోజనాన్ని తయారు చేసి పెడుతుంది. వండిందంతా ఒకేసారి తినేసి కైలాసంలో ఉన్న ఆహారం మొత్తం అయిపోయేంత వరకు ఇంకా ఇంకా కావాలని అడుగుతూనే ఉంటుంది అశావరి. ఇక ఏం చేయాలో అర్థం కాక అశావరి ఆకలి తీర్చటానికి శివుడి సహాయం కోసమని పార్వతీదేవి బయలుదేరుతుంది. కానీ అశావరి దుర్మార్గంగా పార్వతీదేవిని బంధించి తన పగిలిన పాదాలలో దాచుకుంటుంది. ఇదంతా తన మనోనేత్రంతో గమనిస్తున్న శివుడు ధ్యానం నుంచి బయటకు వచ్చి అశావరి దగ్గరికి వెళ్లి పార్వతీదేవి ఎక్కడ ఉందని అడుగుతాడు. దానికి ఆమె సమాధానం చెప్పకపోవటంతో పార్వతి ఎక్కడుందో చెప్పమని గట్టిగా అడుగుతాడు. ఆ సమయంలో అశావరి పాదాలను కదిలించటంతో పగిలిన పాదాల నుంచి పార్వతీదేవి బయటకు వస్తుంది. అంత దుర్మార్గంగా వ్యవహరించిన అశావరి ప్రవర్తన గురించి పార్వతీదేవి బాధపడి ఆమెను కైలాసం వదిలి వెళ్ళిపోమని అడుగుతుంది. లేదా తన పద్ధతి మార్చుకుని మంచిగా ఉంటాను అంటే కైలాసంలో తనతో పాటు ఉంటానని చెప్తుంది. అదంతా విన్న శివుడు పార్వతీదేవి అభ్యర్థనను తోసిపుచ్చి ఇలా అంటాడు. ఎప్పుడైనా ఎక్కడైనా రక్త సంబంధం లేని ఇద్దరు స్త్రీలు ఒకే నీడలో కలిసిమెలిసి ఉండటం అనేది అసంభవం అని శివుడు పార్వతీదేవికి చెప్పి ఆశావరిని అక్కడి నుంచి మరొక చోటికి పంపించివేస్తాడు. ఈ విషయం గురించి మీరు కొత్తగా తెలుసుకున్నట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ రూపంలో తెలియజేయండి.